అందరికీ నమస్కారం అండి. పెద్ద కోళ్ళకు వ్యాధులు లాంటివి వచ్చినప్పుడు మనం ట్యాబ్లెట్ లాంటివి కానీ ఇంజక్షన్ లాంటివి కానీ వాడి తగ్గించుకుంటాం. అదే చిన్నపిల్లలకి వచ్చిందనుకోండి, 1 month, 2 months, 3 months మనం syrup లాంటివి వాడతాం. లేదు కాంటుబాటు పొజిషన్ కోడిపిల్ల చచ్చిపోయింది అన్నప్పుడే మనం ఇంజక్షన్లు చేస్తాం. చిన్నపిల్లలకు కూడా ఇంజక్షన్లు చేయొచ్చు, కానీ కాంటుబాటు పొజిషన్ ఫైనల్ స్టేజ్ అన్నప్పుడే చేయాలి. బతికితే బతికింది, సస్తే చచ్చింది అన్నప్పుడే చేయాలి ఇంజక్షన్. అండర్లైన్ చేసుకోండి ఈ పాయింట్. మరి కోడి పిల్లలకి మనం సిరప్పులు లాంటివి తాగించేటప్పుడు దానికంటూ కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఎలా పడితే అలా మనం సిరప్పులు తాగించేసామనుకోండి, సిరప్పులను కోడికి పట్టించామనుకోండి, కోడి పిల్లలకు ఊపిరాడ కోడి పిల్లలు చచ్చిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భాల్లో ఇటువంటి ఊపిరాడకపోవడం అనే ఈ సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా syrup పోయాలి, ఎలా పోయకూడదు అని దాని గురించి మాట్లాడుకుంటే మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా రెండు వేళ్ళే కోడి యొక్క నోరు అనుకోండి. ఇక్కడ కదులుతున్నాయి చూసారా, ఈ రెండేళ్లే కోడి యొక్క నోరు అనుకోండి. మామూలుగా అయితే మనం కోళ్ళకి సిరప్లు పోసేటప్పుడు 2 ml సిరంజులు వాడుతున్నాం. నేను ఇక్కడ 10 ml 12 ml ఈ సిరంజ్ ఇది, 10 ml syringe ఇది, దీన్ని వాడుతున్నాను. ఎందుకంటే కొంచెం వీడియోలో పెద్దగా కనిపించాలి కదా, మన వాళ్ళకి పెద్దది కనిపించకపోతే కంటికి ఆంది కదా, అందుకు. సో syrup అనేది ఎప్పుడైనా పోసేటప్పుడు మన వాళ్ళు ఇదిగో ఇలాగే పోస్తారు. సేమ్ నా చెయ్యి ఎలాగైతే పొజిషన్ ఉందో సేమ్ ఇలాగే పోస్తారు, ఇలా పోస్తారు. ఈ విధానం తప్పు, ఇలా ఎప్పుడు పోయకూడదు. కోడి పిల్లలకి పెద్దాటికి ఎప్పుడైనా సిరప్పులు మనం తాగించేటప్పుడు డివార్మింగ్ సిరప్లైనా, లివర్ టానిక్ సిరప్లైనా, మల్టీవిటమిన్ సిరప్లు ఏదైనా కానీ ఈ విధానం తప్పు, ఇది రాంగ్ మెథడ్. ఇలా కనుక మీరు తాగిచ్చారనుకోండి, ఇప్పుడు స్టార్టింగ్లో మనం syrup పోసేటప్పుడు మెత్తగా ఇలా కదిలిద్ది సిరంజ్. ఒక 10-15 సార్లు 10-15 కోళ్ళకు పోసామనుకోండి, సిరంజ్ ఎలా కదిలిద్ది అంటే ఇలా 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 ఒక్కసారిగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ టైంలో ఏమైందంటే ఆ syrup అనేది ఒక్కసారిగా ఆ శ్వాస తీసుకునేటువంటి పైపుకు తగులుకునేసింది అనుకోండి, ఆ శ్వాస తీసుకునే పైపులోంచి లోపలికి syrup వెళ్ళిపోయింది అనుకోండి, కోడి ఊపిరాడక గిలగిల కొట్టుకొని చచ్చిపోయింది. ఇక్కడ శ్వాస తీసుకునే పైపు ఎలా వచ్చింది, శ్వాస తీసుకునే పైపు ముక్కు నుంచి ఊపిరితిత్తులకు ఉండాలి కదా అని అనుకుంటారు. అలా ఉండదు. ముక్కు నుంచి ఊపిరితిత్తులకి పైపు ఉండదు, గొంతు నుంచి పైపు ఉంటుంది. ముక్కు నుంచి తీసుకున్నటువంటి శ్వాస, ఆ గాలి ఏదైతే ఉందో గొంతులోకి వస్తుంది, గొంతు నుంచి ఆ పైపు ద్వారా లోపలికి వెళ్తుంది ఊపిరితిత్తులకి. ఇది జరిగేటువంటి ప్రొసీజర్ ఇది. సో ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి కోడి గొంతు ఓపెన్ చేసి చూడండి, మీకు ఒక పైపు కనిపించింది, చిన్న హోల్తో లోపలికి ఒక పైపు లాగా కనిపించింది. దాన్నే రెస్పిరేటరీ ట్రాక్ అంటారు. శ్వాస తీసుకునేటువంటి శ్వాస గాలి లోపలికి వెళ్ళేటువంటి పైప్ అది. మనం ఇలా పెట్టి ఇలా ఒత్తామనుకోండి, లోపలికి గాలి ఆ పైపులోకి వెళ్ళిపోతే కోడికి ఎలా కొట్టుకొని చచ్చిపోయింది. అది గొంతు ద్వారా పొట్టలోకి వెళ్ళాలి ఆ syrup అనేది. మరి ఎలా syrup పొయ్యాలి అంటే కోళ్ళకి, సపోజ్ ఇదే కదా కోడి యొక్క నోరు, ఇది సిరంజి కదా, ఇలా పక్కకు పెట్టిపోయాలి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇదిగోండి, ఇలా పక్కకు పెట్టి ఇలా పోయాలి syrup అనేది ఎప్పుడైనా. మళ్ళీ కొంతమంది ఇది ఎలా పోస్తారు, ఇలా ఎప్పుడు పోయకూడదు, ఇలా కూడా పోయకూడదు, ఇలాగా. ఇప్పుడు యాంగిల్ చూడండి, సేమ్ ఇదిగో ఇలా పోయాలి. ఇప్పుడు ఇలా పోసారనుకోండి, ఆటోమేటిక్గా నాలుక మీద నుంచి అది లోపలికి వెళ్ళిపోతుంది syrup. ఆ విధానం ఎప్పుడైనా గమనించండి. కొంతమంది ఇలా స్ట్రైట్గా పెట్టి పోస్తారు. ఇలా ఎప్పుడు పోయకూడదు, ఇలా పైకి పెట్టి పోయకూడదు. ఇలాగా కరెక్ట్గా ఒక యాంగిల్ 30 degrees 25 degrees, కొంచెం నాకు యాంగిల్ సరిగ్గా తెలియదు, నేను అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఇలాగా కొంచెం డౌన్ పెట్టేసి syrup ఇలా తాగిచ్చారనుకోండి మెల్లగా, ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది లోపలికి. సో ఇది syrup పోసే విధానం. మరి దీంట్లో కూడా తప్పులు ఎతుకుతారేమో నాకైతే తెలియదు, ఎవరి విధానాలు ఎలాగోనే నాకు తెలియదు. నేను ఫాలో అయ్యే విధానం, నాకు నేర్పించినటువంటి వాళ్ళ విధానం నేను చెప్తున్నాను. అంటే syrup అనేది ఈ విధంగా తాగించుకున్నట్లయితే మనకు ఆటోమేటిక్గా syrup అనేది పొట్టలోకి వెళ్ళిపోవటం వల్ల దాని యొక్క పనితీరు మొదలవుతుంది. ఆటోమేటిక్గా మనకు కోడికి ఉన్నటువంటి కంప్లైంట్ కాస్త రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. సో మరి అది పరిస్థితి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఫాలో అవుతుండే. మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you so much.